హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి చెప్తానండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను grinder గురించి చిన్న చిన్న tips అయితే చెప్తాను. నేనైతే పాటించే tips మీకు కూడా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి, నేనైతే ఫస్ట్ grinder వేసుకునేటప్పుడు అయితే కొంచెం వాటర్ అయితే వేసుకుని పప్పు అయితే వేసుకుంటాను. లేకపోతే పప్పు అయితే నలగదండి, రాళ్ళ కింద అయితే పప్పు స్టక్ అయిపోతుంది. ఇదిగోండి, ఇదైతే ఫస్ట్ టిప్. నేనైతే ఇలా చేస్తాను. అందరూ అయితే ఎలాంటి తప్పులు అయితే చేయకండి, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఫస్ట్ అయితే వాటర్ పోసి తర్వాత పప్పు అయితే వేసి గ్రైండ్ చేసుకోవాలండి. పప్పు అయితే కింద స్టక్ అవ్వకుండా ఉంటుంది అలా వాటర్ వేస్తే. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇలా కింద కూడా హ్యాండిల్ కింద కూడా చూసుకుని తీసుకోవాలండి. పప్పు అలా ఉండిపోద్ది. సెకండ్ టిప్ వచ్చేసి, ఇలాంటి నా గరిటెలు అయితే ప్లాస్టిక్ స్పూన్స్ అయితే వస్తాయి కదా, ప్లాస్టిక్ అయితే అస్సలు వాడద్దండి. అదైతే రాళ్ళకి పట్టేసి అది అరిగిపోయి కడుపులోకి అయితే వెళ్ళిపోతుంది, మన స్టమక్కి ఇది అయిపోతుంది, మన ఆరోగ్యం పాడైపోద్ది. అందుకే ప్లాస్టిక్ అయితే అస్సలు యూజ్ చేయొద్దు. టైం కేటాయించి చేత్తోనే అయితే తీసుకోండి. అలాగే థర్డ్ టిప్ వచ్చేసి, దీనికైతే grinder కొనేటప్పుడు అయితే దీనికి మూత అయితే ఇస్తాడు. ఆ మూత అయితే వేసుకోండి మీరు పక్కకు వెళ్ళినప్పుడు. లేకపోతే అందులో అనేక రకాల జీవాలు అయితే అందులోకి వెళ్ళి ఇదైతే. నేను కొత్తగా ఒక ఛానల్లో చూశాను, వైరల్ అవుతుంది వీడియో, అందులో బల్ల అయితే పడి స్మాష్ అయిపోయిందంట. అలా అయితే ఎవరు వదిలేయకండి, దాని మీద కంపల్సరీ మూత పెట్టి పక్కకు వెళ్ళండి. చూడండి, ఇదిగోండి మెత్తగా అయితే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇంకో టిప్ వచ్చేసి, నేనైతే గ్రైండర్లోనే రవ్వ కూడా వేసేసుకుంటాను. ఇడ్లీలు అయితే మెత్తగా మృదువుగా వస్తాయి. మనం టైం విడిగా కేటాయించకుండా ఒక 2 నిమిషాలు అందులో grinder అయితే కొంచెంసేపు ఆపేసి వేసుకుంటే మెత్తగా అయితే వస్తాయండి. ఇదిగోండి, నేనైతే పప్పు క్వాంటిటీ అయితే ఎలా తీసుకుంటానో చూపిస్తున్నాను. తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది కదా. ఇదిగోండి, నేను 2 గ్లాసులు అయితే తీసుకుని అయితే ఒక 2 అవర్స్ అయితే నానబెట్టేసుకుంటున్నాను. మినప్పప్పుని పట్టున్న పప్పునైతే తీసుకున్నానండి నేను. పొట్టున్న పప్పునైతే తీసుకున్నాను. 2 అవర్స్ అయితే నానబెట్టేసుకుందాము.
ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, నేనైతే శ్రీలలిత బ్రాండ్ రవ్వ అయితే వాడుతున్నాను. ఇదిగోండి, నేను ఆల్రెడీ వాడాను. ఇప్పుడు దీనికి సరిపడా అయితే తీసుకుంటాను. నేను 1 గ్లాస్ మినప్పప్పుకి 3 గ్లాసులు రవ్వ అయితే తీసుకుంటాను. మీరు కూడా అలాగే తీసుకోండి, బాగా వస్తాయి ఇడ్లీలు. ఇదిగోండి, 3 గ్లాసులు అయితే తీసుకున్నాము. ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసుల రవ్వ. ఇదిగోండి, ఈ tips అన్నీ నేను మా పెద్దవాళ్ళ దగ్గరే నేర్చుకున్నాను. మీకు కూడా ఉపయోగపడతాయని చేస్తున్నాను. నేనైతే ఇలాగే రుబ్బుకుంటాను. ఇదిగోండి, 3 గ్లాసుల రవ్వ అయితే తీసేసుకున్నాను. తీసుకుని వాటర్ మంచి నీళ్ళు అయితే వేసి శుభ్రంగా 3 టైమ్స్ 2 టైమ్స్ కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్, ఒక అరగంట అయితే నానబెట్టుకుంటే రవ్వ అయితే నానిపోతుంది. నానిపోయాక అయితే నేను డైరెక్ట్ రుబ్బులోనే, పప్పు రుబ్బులోనే వేసేసి గ్రైండర్లో 2 మినిట్స్ అయితే కొంచెం ఉంచేస్తాను. ఇడ్లీలు అయితే చాలా మెత్తగా వస్తాయండి. ఇదిగోండి, మెత్తగా అయితే రుబ్బేసుకున్నాను. మీకు కూడా ఈ tips అయితే ఉపయోగపడతాయని అయితే నేను అనుకుంటున్నాను. మీరు కూడా యూజ్ చేయండి ఈ tips. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.